మోషే గారు అంటాడు, కత్తి చేత పట్టుకొని అన్న, తమ్ముడు, చెల్లి, చెలికాడు, తల్లి, తండ్రిని చూడకుండా వాళ్ళని చంపివేయని అంటాడు. కత్తి చేత పట్టుకొని అనుభవాన్ని గురించి గడిచిన ఆదివారం మీతో చెప్పాను. అంటే నరికి వేయాలి. అంటే నీలో దేవునికి అయిష్టమైనది ఏది ఉండకూడదు, అది తొలగించబడాలి. వేస్ట్ అంతా ఉందనుకోండి, నష్టం నీకే, నరికివేయమన్నాడు. ఈరోజు చాలామంది లోకస్తులు ఎలా ఉన్నారు తెలుసా? ఈ మధ్యకాలం నగరికల్లో ఒక అమ్మాయి, వాళ్ళ నాన్నగారు క్రిస్టియన్ క్రిస్టియన్స్ అనుకుంటా వాళ్ళు, వాళ్ళ నాన్నగారు ఉద్యోగస్తుడు, సడన్గా చనిపోయాడు. దాదాపు రెండు నలభై రెండు లక్షలు ఎంతో వస్తుంది, ఉద్యోగం వస్తుంది. సొంత తమ్ముల్ని తన ప్రియుడితో కలిసి కర్కశంగా చంపేసింది. ఎవరు, దేని కొరకు? ఆ తండ్రితో తండ్రి వల్ల వచ్చే ఆస్తిని పొందుకోవడం, ఆమె పొందుకోవాలని. నాకు భలే ఆశ్చర్యం అండి. చిన్నప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు కదా, వాళ్ళు ఇప్పుడు పిల్లల్లో కనబడతలేదులే. నేను నా నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు పరిస్థితులు నేను కొంతమంది గమనించా. వాళ్ళు ఏదైనా కొనుక్కుంటే తమ్ముడు పెడతాడు, అన్నయ్యకి పెడతాడు, రే అన్నయ్యగా తీసుకోరా, అమ్మిచ్చిందిరా అని. మరి వయసు వయసుకు వచ్చిన తర్వాత, ఆస్తులు పెంపకాలకు వచ్చిన తర్వాత అసలు అసలు సొంత తమ్ముడని లేదు, అక్కని లేదు, చెల్లెని లేదు, అని సంపేత్త, అది ఆస్తి నాది, సరే తమ్ముడేగా తీసుకొని, ఆ మనసు రావట్లే. వస్తుందా? అస్సలు రావట్లే. కర్కశంగా మారిపోతున్నాడు మనిషి. అసలు సొంత అక్క ఇద్దరు తమ్ముళ్ళకి మందు పోయించి వాళ్ళు ప్రీ ప్లాన్కి చంపేసింది. నగరకాల హాట్ హాట్ టాపిక్ అదే. గందరగోళం. చదువు లేదా ఎలిగి చదువుకున్న వాళ్ళే, ఉద్యోగాలే ఉద్యోగాలు ఉన్నాయి, అయినా కూడా దురాశ దురాశ. నేనంటాను, పనికి మాలిన వాటి కొరకు బంధాల్ని తెగ్గొట్టుకునే పరిస్థితిలో ఉన్న మనిషి దేవుని కొరకు ఎందుకు వైరాగ్యం కలిగి బ్రతకలేకపోతున్నాడు? అది బాధ. దేవుని కొరకు ఎందుకు త్యాగం చేయలేకపోతున్నాం? అసలు నాకు ఎవరు లేరు దేవుడు తప్ప, దేవుని కొరకు బ్రతకడానికి ఏది అడ్డొచ్చినా విడిచిపెట్టేస్తాను, అది ఆస్తి అయినా ఎవరైనా అన్న వైరాగ్యం రావట్లే. సాదు సుందర్ సింగ్ అనే దైవజనుడి గురించి ఒక చక్కని సాక్ష్యం ఉంది. ఎప్పుడు కూడా సమాజాన్ని ప్రభావితం చేస్తున్న సాక్ష్యం ఏంటో తెలుసా? అతను సిక్కు మతస్థుడు.
వాళ్ళమ్మ నిష్ట కలిగిన భక్తి బుర్రాలు, వాళ్ళ దేవుళ్ళ గురించిన శ్లోకాలు, చక్కని ఉపన్యాసాలు చెప్పే తల్లి. ప్రొద్దునే లేచి చన్ చన్నీళ్ళతో స్నానం చేయించి కొన్ని వ్రతాలు, కొన్ని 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 వేదాలు నేర్పేది, కొన్ని శ్లోకాలు నేర్పేది. ఇతన్ని క్రిస్టియన్ స్కూల్లో జాయిన్ చేశారు. క్రిస్టియన్ స్కూల్లో ఆ క్రిస్టియన్ స్కూల్లో జాయిన్ అయిపోయినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ బైబిల్స్ ఇస్తే ఈయన కొడిస్తే ఆ బైబిల్ని తీసుకెళ్ళి పొయ్యిలో పడేశాడు. అక్కడున్న వాటిని తెలుసుకుని మళ్ళీ బైబిల్ ఇచ్చాడు, దాన్ని చింపి పాడేశాడు. ఏం రెడ్ చేస్తున్నావు అంటే, నాకు ఈ దేవుడు అవసరం లే, మాకు మా దేవుడు ఉన్నాడు, నా తల్లి నాకు దైవత్వం నేర్పింది కనుక నాకు అవసరం లే అని లెక్క లేకుండా చేస్తున్నాడు. ఒకరోజు వాళ్ళ అమ్మ చనిపోయింది, నిరాశలో ఉన్నాడు. అరే దేవుడు ఉంటే మా అమ్మ ఎందుకు చచ్చిపోయింది, దేవుడు ఎందుకు ఇంత అన్యాయం చేశాడు, చిన్నపిల్లడు కదా, కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళాడు. ఆ టైంలో అక్కడ రకరకాల రకరకాల వాళ్ళు పిల్లలు ఉంటారు స్కూల్లో, అందరూ ఒకే క్యాడర్గా ఉంటారు కదా, అందరు రకరకాల దేవుళ్ళని ఆరాధించే పిల్లలు అక్కడ ఉన్నారు. వాళ్ళ దేవుళ్ళ గురించి తెలుస్తూ ఉంటే అందరు దేవుళ్ళ ఫోటోలు తీసుకున్నాడు, అందరు దేవుళ్ళ ఫోటోలు తీసుకున్నాడు, ఈ యేసుప్రభు ఫోటో కూడా తీసుకున్నాడు. వాళ్ళందరు లైన్గా పేర్చాడు గదిలో, లైన్గా పేర్చాడు గదిలో పేర్చి ఒకరోజు రాత్రి కూర్చున్నాడు. ఈ రోజు రాత్రి నిజ దేవుడు ఎవరో నాకు కనబడాలి, మీలో దేవుడు ఉంటే నాకు కనబడాలి, లేకపోతే ఈ తెల్లవారుజామున ఐదు గంటలకు వచ్చే ట్రైన్ కింద నా తలకాయ పెట్టేస్తా, నాకొద్దు, మా అమ్మ కాడికి వెళ్ళిపోతా నేను అని అసలు ఆ రోషం కలిగి రౌద్రంగా అసలు దేవుడు ఉన్నాడా లేదని గందరగోళం అయిపోతున్నాడు. రాత్రి తెల్ల తెల్లవారుతుంది, నాలుగయ్యింది, దేవుడు ఎవరు దేవుడు ఎవరని వెంపర్లాడుతున్నాడు. ఇంకొక గంట మాత్రం ఉంది, ఐదు గంటలకు షార్ప్గా ఆ ట్రైన్ వస్తుంది, తలకాయ కింద తలకాయ పెట్టేస్తానని ఇక నిర్ణయం అయిపోయి ఆలోచిస్తున్నాడు. నాలుగున్నర అయింది, పావుదొక ఐదు అవుతుంది, ఇక దిగ్గులు లేచాడు, ఇక దేవుడు లేడు అని లేచి వెళ్ళే సమయానికల్లా ఓ ప్రకాశవంతమైన వెలుగు తన గదిలోకి వచ్చి నెట్టింది అతన్ని. హల్లెలూయా! కింద పడ్డాడు. ఎవరని చూస్తే ఆ ఫొటోస్ అన్నిట్లో ఒక ఒక ఫోటో ఉంది, సిలువలో వేలాడుతున్న వ్యక్తి. ఆ ఫోటోలోంచి కాంతి కిరణాలు వస్తూ ఉన్నాయి. ఎవరు నువ్వు? నువ్వు అడుగుతున్నావు కదా దేవుడు ఎవరని, నేనే నిజ దేవుణ్ణి, నా పేరు యేసు ప్రభు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నేను నజరేయుడైన యేసుని అనగానే సత్యదేవుని గుర్తించాడు. సిక్కు మతస్థుడు, నిష్ఠాగరిష్ఠుడు. వాళ్ళ మతంలో మరొక మతాన్ని తీ తీసుకుంటే చంపేయడమే.
వెలివేయడమే. తండ్రికి తెలిసింది. ఎన్నోసార్లు మందలించరే, ఆ దేవుడు మన దేవుడు కాదురా నేను ఎన్ని రకాలుగా చెప్పినా ఇతను తీసుకెళ్ళి క్రిస్టియన్ స్కూల్లో పెట్టడం నా తప్పు అయిపోయింది, ఆ మతాన్ని ఆ మనసులో పెట్టుకున్నాడు, నెత్తినెక్కించుకున్నాడని వాళ్ళ తండ్రి పలు మార్లు చెప్తున్నా కూడా, డాడీ నిజమైన దేవుడు యేసు ప్రభు నేను చూశాను, నేను గుర్తించానని. అరే ఏమి లేదు, అది నీ భ్రమరా, అది నీ కలరా అంటాడు ఆయన వల్ల. ఇతని వల్ల అతనికి ఎక్కడ నామార్త వస్తుందని కన్న తండ్రి తినే అన్నంలో విషం కలిపాడు. కన్న తండ్రి తినే అన్నంలో విషం కలిపాడు. వాళ్ళ ఇంటి బజార్లు నాలుగు బజార్లు దాటితే వేరొక ఒక ఏరియాలో ఒక పాస్టర్ గారు ఉన్నాడు. వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడల్లా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ పాస్టర్ గారు కలుస్తూ ఉంటాడు. ఇక స్కూల్ స్కూల్ నుంచి రప్పించేశాడు, ఇంటికాడ ఉంటున్నాడు. ఇతను మాట వింటలేదు, ఇతను నా పరువు తీసినట్టు ఉన్నాడని ఒకరోజు తిని అన్నంలో విషం కలిపాడు కన్న తండ్రి. ఈ వ్యక్తి ప్రార్థన చేసుకొని తిన్నాడు. ఎలా తిన్నాడు? అమ్మ ప్రార్థన చేసుకొని తింటారా? అబ్బే చేసుకొని తినండి, మంచిది, తేడా పడకుండా ఉంటారు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. కొంతమంది డౌట్ వచ్చినప్పుడు భలే గట్టి ప్రార్థన చేస్తారు. అబ్బా అమ్మ అప్పుడు కానీ ఆ రోజు ఏమైంది, ప్రార్థన చేసుకోవాలి అన్నం తినేటప్పుడు. దాంట్లో ఎటువంటి విషపూరితమైన ఉన్నా దేవుడు వాటిని పరిశుద్ధపరిచేస్తాడు. ప్రార్థన చేయరు. కొంతమంది ప్రార్థన చేయరు, ఏందో మరి విచిత్రంగా ఒక ముద్ద పిసికి పక్కన వేస్తారు. ఎవడు నేర్పాడు అంటే, రే దేనికి రా ఇదే, దేవుడికా? అటువంటి వ్యవహారంలో వద్దు నాయన, ప్రార్థన చేసుకో, తిను, తిను, అంతేగాని ఒక మొత్తం పిసికి పక్కన వేయక, ఎర్ర భక్తి లెవెల్లో భక్తి ప్రదర్శన చేయక. కొంతమంది ఉన్నారు మనలో, కొంతమంది ఒక మొత్తం పిసికి పక్కన వేస్తారు. ఎందుకు అది? పితరులకా? కాకులు వచ్చి తింటుంటే కాకి రూపంలో మా తాత వచ్చి తింటున్నాడు, కాకి రూపంలో వచ్చి మా ఆడవాళ్ళు తింటుంది. ఆ కాకితోనే కాపురం చేయకూడదు. దరిద్రుడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇవన్నీ పిచ్చి ఆలోచనలు. ప్రార్థన చేసుకొని తిన్నాడు. ఎందుకో కళ్ళు తిన్నట్టుండి కాస్త స్పృహ తప్పి పడిపోతా భయంకరంగా వాంతులు కక్కేశాడు. ఆ పాస్టర్ గారి ఇంటి దరిదాపులు కలగానే భయంకరంగా వాంతులు కక్కేశాడు. ఇక ఆ పాస్టర్ గారు చూసి లోపల తెచ్చి అతనికి ఆ ముఖం కడిగి అని చేస్తుంటే వెంటనే ఒక్కొక్క వచ్చి అతను కక్కింది తిని తింటే స్పాట్లో చచ్చిపోయింది. అప్పుడు అర్థమైంది ఇతను తిన్న ఆహారం విషం కలిసిందని. తర్వాత తెలిసింది కన్న తండ్రి విషం కలిపాడని. చాలా తల్లడిల్లిపోయాడు. ప్రభా ఏదేమైనప్పటి నేను నిన్ను వదిలిపెట్టను అనుకున్నాడు. ఇక అట్ట చేసినా కూడా ఏం కావట్లేదని ఏం చేయాలో తెలియక ఈ సాదు సుందర్ సింగ్ గారి మేనమామ ఉన్నాడు.
చాలా ఆస్తిపరుడు, చాలా డబ్బున్నోడు. ఒక రోజున సాదు సుందర్ సింగ్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి, ఒక గదిలోకి తీసుకెళ్ళి బంగారం అన్నీ చూపించాడు. డబ్బు నా కూతురు నీకు ఇస్తా, ఈ డబ్బు నీకు ఇస్తా. ఆ మంచిదే మామ, మంచిదే, తర్వాత చూద్దాంలే అని చెప్తుంటే, ఇవన్నీ నీకు ఇవ్వాలంటే, నా కూతుర్ని ఈ డబ్బు ఇవన్నీ నీకు ఇవ్వాలంటే ఒక షరత్ అంటాడు. ఏంటది? నువ్వు యేసు ప్రభు అని చెప్తున్నావే, ఆ దేవుడు వదిలేసే అన్నాడు. సాదు సుందర్ సింగ్ అంటారు, నా ప్రాణాలు వదిలిపెడతా కానీ యేసయ్యని మాత్రం వదిలిపెట్టను. దేవుడికి స్తోత్రం కలుగునగాక.